హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు మనం బొడ్డెమ్మ వచ్చేసి ఎనిమిదో రోజు. సో డ్రెస్ వచ్చి పింక్. ఇంకా మనం వెళ్దాం. నేనేం ప్రసాదం చేసినా చూపిస్తాను. ఇంకా మనం ప్రసాదం చేసాను, తీసుకెళ్తున్నాను అనమాట. ఇవాళ మన ఇంటి నుంచే, నిన్న కూడా మన ఇంటి నుంచే. సో ఈ ప్రసాదం ఏంటో చూడండి. సో ఇంత చేసినా పట్టుకెళ్తున్నాను. హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా ఇవాళ ఎంత ఎనిమిదో రోజు బొడ్డెమ్మ కదా. కోతి అనుకున్నాను బీరో మీద పులి బొమ్మను చూసి ఇక్కడ చూపించు. ఆ పులి బొమ్మను చూసి ఇట్లా సరే నీడ పడితే కోతి వచ్చి కూర్చుంది అనుకుంటా చెప్పుల స్టాండ్లో. ఎనిమిదో రోజు కదా బొడ్డెమ్మ. సో ఇవాళ ప్రసాదం మళ్ళీ మనమే, నిన్న కూడా తీసుకెళ్ళాను, కాకపోతే బిస్కెట్స్. ఇవాళ ప్రసాదం మాత్రం అటుకుల ప్రసాదం. సో అటుకుల ప్రసాదం ఎట్లా చేస్తారో చూద్దామని. ఫస్ట్ అయితే ఇంకా దాంట్లోకి హాఫ్ కేజీ అటుకులు, హాఫ్ కేజీ బెల్లం అనమాట. బెల్లం లోపల ఉంది, కట్ చేసుకోవాలి, అప్పుడు చూపిస్తాను. ఇది ఇంకా డీప్ ఫ్రై చేయాలి కదా. సో కొంచెం ఇట్లా తీసుకొని కొన్ని కొన్ని అంటే క్లీన్ చేసేసుకున్నా, ఇన్నే చేసుకొని ఇట్లా డైరెక్ట్ ఆయిల్ బాగా వేడెక్కనియాలి. ఇట్లా పెట్టేసుకుందాం అంతే. సో అందులోనే పోస్తే ఏమైందంటే మొత్తం మాడిపోతాయి అనమాట. అయిన అంతే. ఇట్లా అన్నీ చేసుకోవాల్సిందే మనం. ఇంకా ఇట్లా ఆయిల్ గారే వరకు ఇట్లా ఉంచేసుకుందాం. కుక్క అరుస్తుంది ఎక్కడ పక్కింటి వాళ్ళది, మనది కాదు అది. నెయ్యి ఉంటే నెయ్యితో చేస్తే చాలా బాగుంటుంది, కానీ నెయ్యి అంత లేదు కదా మనకు. మామూలుగా కొందరు ఏం చేస్తారంటే నెయ్యి వేసి వేంపుతారనమాట, డీప్ ఫ్రై చేయకుండా. కాకపోతే ఇట్లా చేస్తేనే బాగుంటాయి, మొత్తం నోట్లో వేసుకుంటే కరకరా అని కరిగిపోతాయి అనమాట. మళ్ళీ ఇట్లా పెట్టేద్దాం మాత్రమే, అంతే. వేగిపోయినాయి. ఇంకా ఇంకా మొత్తం ఇన్ని అటుకులు అయినాయి మనకు హాఫ్ కేజీకి. ఇప్పుడు మనం బెల్లం అంతా తురిమి పెట్టేసుకుందాం ఇందులో వేసి. సో హాఫ్ కేజీ బెల్లం అనమాట. హాఫ్ కేజీ అటుకులు తీసుకున్నాం. హాఫ్ కేజీ అటుకులను కొంచెం ఇంట్లో ఉండే కొన్ని ఒక వంద గ్రాములు ఆరు వందల గ్రాములు అనుకున్నాను అటుకులు. సో హాఫ్ కేజీ బెల్లం వేస్తున్నాను. మొత్తం తురిమేద్దాం. ఇంకా ఫస్ట్ ఏమో నేను ఇంకా తీయలేదు వీడియో. ఫస్ట్ అన్నీ నూనెలో డైరెక్ట్ దేవినా కదా, తర్వాత కొంచెం నెయ్యి వేసి ఇంకో ఇవి నెయ్యితోని వేపిన అనమాట. స్మెల్ బాగుంటుంది అని చెప్పేసి ఒక వాయి అట్లా, అంటే డీప్ ఫ్రై చేయలేదు, కొంచెం అందులో నెయ్యి వేసి వేపేసిన అనమాట. సో ఇన్ని అయినాయి మనకి. ఇప్పుడు బెల్లం తురుముకుందాం మనం. మనం ఇప్పుడు ఇదే కడాయి పెట్టుకుందాం. కడాయి పెట్టేసుకొని దగ్గర పెడతాను. బెల్లం అంతా ఇట్లా తురిమిన అనమాట, బాగా మెత్తగా కాకుండా అదే కరుగుద్ది కదా మనకు. సో ఇదంతా అందులో వేసేద్దాం. తురమడం అంటే పగలగొట్టిన అనమాట. సో దాంట్లోకి సరిపడా వాటర్ వేసుకుందాం కరగడానికి. కొంచెం మంచిగానే వేసినాం ఏదో రెండు గ్లాసులు అంత ఇట్లా అదే కరుగుద్ది అనమాట. కరిగితే మనకు ఏంటది ఇసుక అది రావడానికి కరిగించుకోవాలి. సింపుల్గా అయిపోతే తొందరగా అయిపోద్ది అన్నమాట. కానీ మొత్తము నెయ్యి ఉంటే మాత్రం సూపర్ ఉండు. కాకపోతే ఇక అంత లేదు కాబట్టి నేను ఆయిల్లో వేపేసి ఒక వాయి మాత్రం నేతిలో వేపుకున్నాను అనమాట. మామూలుగా కూరకు వేసి వేపుతాం కదా, ఆ టైపులోనే మొత్తం డీప్ ఫ్రైగా చేయలేదు. అటుకులు మనము తాలింపు వేసుకుంటాం కదా, ఆ టైప్లో చేసిన అనమాట. అంతా కరగనిద్దాం, ఇంకా కరుగుతాం. ఇంకా ముసులుతా ఉంది, బాగా పాకం అక్కర్లేదు మనకు. కొంచెం ఇదంతా కరిగి కొంచెం తీగ వచ్చే వరకు సరిపోతుంది. పాకం బట్టి ఉండలు కట్టడము వేస్ట్ అనమాట, ఎందుకంటే సరిపోవు. దానికోసం నేను పొడి పొడిగా చేద్దామని చెప్పేసి అట్లా కట్టేస్తున్నాను అనమాట. కరగదిద్దాం, కరగేసి కొంచెం పచ్చి వాసన పోయేదాక బెల్లం నీళ్ళు మరగనిద్దాము. ఫాస్ట్గా అయిపోతుంది, ఏం లేదు. చాలా టేస్ట్ మాత్రం సూపర్ ఉంటాయి. ఇంకా తక్కువ తక్కువ అసలు ఏమాత్రం లేదు, మరుగుతుందంత. కొంచెం ఇట్లా తిన్నప్పుడు మంచిగా మరీ పచ్చి బెల్లం కలుపుకొని తిన్నట్టు ఉండకుండా ఫ్లేవర్ రావాలన్నమాట. ఏంటి మనము గులాబ్ జామున్ చేసుకుంటాం కదా, అట్లా పాకం వస్తే సరిపోతుంది, ఇంకా సరిపోద్ది. ఇట్లా కొంచెం తీగ తేలకుండా వస్తే సరిపోద్ది అన్నమాట. సో స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం, అక్కడికి వెళ్దాం పండుగ. అటుకులు ఉన్నాయి కదా, ఇక అటుకులలో మెల్లగా పంపేద్దాం. ఇది చిన్నగా పంపేసుకోవాలి, లేకపోతే రాళ్ళు వస్తాయి అన్నమాట. అంతే, కొంచెం ఆపేద్దాం, ఇంకా పక్క పెట్టేద్దాం, దీన్ని కలుపుదాం. ఇంకా ఒక గంట వరకు చక్కగా ఇవన్నీ నానిపోతాయి అన్నమాట. ఇవి ఇక్కడ ఉన్నది కదా అడుక్కు రసం అంతా పీల్చుకుంటుంది. ఇంకా స్మెల్ వస్తుంది. ఫస్ట్ ఒకటి కొంచెం దానిలో వేంపినాం కదా మనం, అట్లా వేడి వేడి ఇట్లా ఉంది కదా, కొంచెం సేపు ఇట్లా పెట్టేద్దాం మనం. ఒక ఫైవ్ మినిట్స్ పెట్టి మళ్ళీ మూత పెట్టి ఉంచుదాం. ఆ బకెట్లో వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాము. కలుపుకొని మనం దానిలోకి ఎత్తేసుకుందాం. సో నాన్న వరకు చాలు. ఇంకా అదే మనం పాకం మొత్తం పట్టేస్తే ఉండలేపు సరిపోవు, యాభై అరవై అయినా సరిపోవు అనమాట, అన్నీ కావు. అందుకోసమని ఇట్లా చేస్తాం అనమాట. ఇదంతా పీల్చుకుంటుంది. ఇంకొక గంట వరకు మనము దీంట్లో ఎత్తేసుకుందాం. తీయడైతే సరిపోద్ది అనమాట. ఒక గరిటె వేసుకపోయి, గరిటె అయినా స్పూన్ అయినా పట్టుకుపోయినాం అనుకో, వాళ్ళకి ఇచ్చేస్తే ప్రసాదం బొడ్డమ్మ దగ్గర పెట్టేసి పంచుతారనమాట.
మూత పెట్టేస్తాం అన్నమాట. సో ఇది మన ప్రసాదం. క్యాన్ మొన్న గోపాల్పూర్ నుంచి వచ్చిందనమాట, ఇవాళ ప్రసాదానికి వెళ్తాను. సో మన అటుకుల ప్రసాదం ఇలా రెడీ అయిందనమాట. ఎనిమిదో రోజు బొడ్డమ్మ, ఓకేనా. ఇంకా నేను ప్రసాదం పట్టుకొని టెంపుల్కి వెళ్ళేసరికి స్టార్ట్ అయింది ఆట. అప్పటికి నేను చాలా లేట్ అయిందనమాట. అప్పటికే ఒక మూడు నాలుగు పాటలు అయినాయి. అందరూ వేరే చూడ్డానికి కూడా వెళ్ళిందనమాట. ఇంకా కొత్త వాళ్ళు వచ్చేసిండ్రు. నేను వీడియో తీసుకుంటున్నాను ఎవరు లేక ఏం, ఎందుకంటే పక్కకు మా ఇంటి ముందుకి ఇదేమో ముందు లైన్ అనమాట, మా ఇంటి ముందు మెయిన్ రోడ్కి వస్తుంది అనమాట. అటు అటు దిక్కు దుర్గామాతను తీసుకొస్తా ఉంటే అక్కడ ఫుల్ సౌండ్తో ఉంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వెళ్ళిందనమాట. వెళ్ళేసరికి ఇంకా నేను ఎవరు తీసేవాళ్ళు లేరు. ఇంకా నేనే తీసిన కొద్దిసేపటికి ఇంకొక అమ్మాయి వస్తే ఆమెకి ఇచ్చేసి నేను జాయిన్ అయ్యాను అనమాట. జాయిన్ అయినాను. అందుకే కొంచెం తక్కువ మంది కనపడుతున్నారు. అందరూ దుర్గామాతను చూడడానికి వెళ్ళిందనమాట. ఇంకా మా ఫ్రెండ్ని రా ఎదురుగా రమ్య అమ్మాయిని, చిన్నపిల్లలందరూ చాలామంది చేసిండ్రు డ్యాన్సులు. చిన్నపిల్లలు అయితే ఎంతమందో ఒక ఆరుగురు పిల్లలు చేసిండ్రు, చాలా బాగా చేసిండ్రు. కాకపోతే ఆ వీడియోను నేను పెట్టలేదు. వీళ్ళంతా అప్పటికే నాలుగైదు పాటలు చేసి మొత్తం అలసిపోయిందనమాట. నేను వెళ్ళేసరికి, నేను ప్రసాదం అది పట్టుకొని వెళ్ళేసరికి ఇంకా మా లైన్లోకి దుర్గామాత వచ్చింది. నేను కూడా ఆపేసి, అందుకే నేను లేనన్నమాట డ్యాన్స్ చేసేటప్పుడు. ఇంకా ఇంటి ముందు నుంచి దుర్గామాతను తీసుకెళ్ళిండ్రు. పోతు రాజులు బాంబులతో సూపర్గా తీసుకెళ్ళిండ్రు. అప్పుడు చూస్తూ నిలబడ్డాను, ఇంకా వీడియో తీసుకోలేదు. ఆ తర్వాత మళ్ళీ గుర్తొచ్చి దుర్గామాతను తీసుకున్నాను. అగో మా ఇంట్లోకి వెళ్ళి అందరు చూస్తున్నారు చూడండి. ఇంకా తీసుకొని వచ్చి టకటక అది తీసేసిన. మళ్ళీ తర్వాత ఇక బొడ్డెమ్మ నిద్ర పుచ్చుతున్నాం అనమాట. ఆ పాట పాడిండ్రు, ఆ సాంగ్ పెట్టుకున్నాం అనమాట. ఈ కాపీరైట్ పడుతుందని చెప్పేసి వాయిస్ ఇస్తున్నాను. మా స్వరూప, రేణుక, ఇంకా రుద్ర ఒకటి వచ్చేసింది. గ్రూప్ ఫోటో దిగింది ఆమె. ఇవాళ ఆమె కూడా డ్యాన్స్లో లేదనమాట, వేరే పని ఉంటే వెళ్ళింది. ఇంకా ప్రసాదాలు కూడా చాలా వచ్చినాయి ఇవాళ. ఆమె ఆంధ్ర ఆమె అనమాట. ఆమె పింక్ చీర కట్టుకుంది కదా ఆమె అనమాట. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. ఇంకా బూరెలు వచ్చినాయి వాళ్ళ ఆంధ్ర, సో ఆమె బూరెలు చేసింది అనమాట. నేను అటుకుల ప్రసాదం ఇంకా చాలానే వచ్చినాయి. Thank you. ఇదండి వీడియో. బాయ్.